Praise the Lord. ఈరోజు నాతో మీతో దేవుడు స్పష్టంగా మాట్లాడబోతున్నాడు. కీర్తనకారుడు రాసిన కీర్తన గ్రంథంలో నుండి 34వ అధ్యాయం 8వ వచనం ద్వారా, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. ఈ రోజుల్లో లోక అబద్ధపు ప్రేమల కోసం మనం అటు ఇటు తిరుగుతుంటాం కదా. నిజమైన ప్రేమ ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా. కానీ మన యేసయ్యది ఎంత నిజమైన ప్రేమో తెలుసా? మనం ఎంత నీచమైన స్థితిలో ఉన్నా ప్రేమించగలిగే గొప్ప మనసు యేసయ్యది. ఎంత మంచి మనిషిలోనైనా లోపాలు వెతికే నీచమైన మనసు మనిషిది. ఎంత ఘోర పాపినైనా చేర్చుకోగలిగే గొప్ప క్షమాగుణం దేవునిది. చేసిన తప్పు చిన్నదే అయినా మాటి మాటికి దాన్ని గుర్తు చేసుకొని క్షమించలేని మనసు మనుషులది. అందుకే యేసు ప్రేమను క్షేమమును రుచి చూడు. అప్పుడు లోక ప్రేమలు ఏమీ నిన్ను ఆకర్షించలేవు. లోక ప్రేమలో పడిపోయి మోసపోయే పరిస్థితి నీకు రాదు.